ఆమోసు కాలం నాటి ప్రజలతో ప్రియులారా, ఆమోసు ద్వారా దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు దేవుని సన్నిధిని కనబడుటకు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోనండి. ఒకవేళ మీరు కనబడకపోతే, మీరు సిద్ధపడకపోతే నేనేం చేస్తానో మీకు తెలుసు కదా అని కొన్ని మాటలు ఆ ముందు మాటలు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. సొదొమ గొమొర్రా పట్టణాలను ఏం చేశానో, ఆ పట్టణ ప్రజలను ఏం చేశానో, వాళ్ళ పరిస్థితి ఏంటో అదే పరిస్థితి మీకు కూడా వస్తుంది అని దేవుడు చెప్తూ మీరు చేయవలసిన పని ఏంటంటే, నా సన్నిధిని, ఆయన సన్నిధిని, దేవుని సన్నిధిని కనబడుటకై మిమ్మును మీరు సిద్ధపరచుకొనుడి. దేవుని సన్నిధిలో దేవుని పిల్లలమైన మనము ఆయనకు కనబడుటకు మనము మనం మనం సిద్ధపరచుకోవాలి. ఒకప్పుడు లోకములో నశించిపోతున్న నిన్ను నన్ను కూడా ఆయన వెతికి రక్షించి నీకు నాకు ఈ గొప్ప భాగ్యాన్ని ఇచ్చి ఆయన సన్నిధిలో నిన్ను నన్ను కూర్చుండబెట్టుకున్నాడు. ఆయన ఆయనతో సహవాసం చేయడానికి, ఆయన సన్నిధిలో ఉండడానికి, ఆయనను స్తుతించడానికి ప్రభు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ కొరకు నా కొరకు ఎవరు చేయలేనటువంటి త్యాగములు ఆయన చేశారు. నీ కొరకే నా కొరకే తన యవ్వన రక్తాన్ని చిందించారు. ఆయన పిల్లలుగా మనల్ని చేసుకున్నారు ఆయన. ఒకవేళ నీవు నీ బంధువులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ ఇరుగు పొరుగు గారు కానీ నేను ఏదైనా ఒక ఫంక్షన్ పిలిచినప్పుడు వారికి కనబడకపోతే వాళ్ళు బాధపడతారేమో, లేక వారు హర్ట్ అవుతారేమో అని నువ్వు ఏ విధంగా అయితే ఆలోచన చేసి వారు బాధపడకూడదని వెళ్ళి నువ్వు కనపడుతున్నావో, నిన్ను నన్ను కూడా నశించిపోతున్న నిన్ను నన్ను కూడా ఈ లోకంలోంచి వెతికి రక్షించి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి ఆ దేవాది దేవుని సన్నిధిలో ఆయనకు కనబడడానికి రావాలి మనం. చెప్పండి, ఆయనకు కనబడడానికి ఈరోజు ఆయనకు కనబడే సమయం ఇది. ఆయన మందిరములో, ఆయన సన్నిధిలో నీవు నేను ఆయనకు కనబడాలి. అందుకనే మీరు ఆయన సన్నిధిని కనబడుటకు మిమ్మును మీరు సిద్ధపరచుకొనుడి. ఆదివారం వచ్చేటప్పటికి సంఘమా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే నిన్ను నన్ను రక్షించినటువంటి, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి, ఇదిగో నీ కొరకు నా కొరకు ఎవరు చేయలేనటువంటి త్యాగములు ఆయన నీ కొరకు నా కొరకు చేశారు. కాబట్టి నీవు నేను ఇదిగో ఈరోజు ఆదివారము ఆయన మందిరములో నేను ఆయనకు కనబడాలి. అలా కనబడుటకు మనల్ని మనం ఆదివారం వచ్చేటప్పటికి సిద్ధపరచుకోవాలి. అంటే దేవునికి మనము కనబడాలి. ఎవరికి కనబడాలండి? ఆ చాలా సందర్భాలలో దేవునికి పిల్లరా మనము కనబడకపోయినా లోకానికి కనబడాలనో, మనుషులు మెప్పు కొరకు పిల్లరా వారికి కనబడాలనో, వారిని బాధ పెట్టకూడదనో పిల్లరా దేవుని సన్నిధిని విడిచిపెట్టేసి దేవునికి కనబడకుండా మన ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటాం. మరి దేవుడు బాధపడ్డా?
అయ్యో, వీరి కొరకు నేను నా ప్రాణం పెట్టానే, ఇటువంటి వారి కొరకు నేను త్యాగం చేస్తా, ఇటువంటి వారి కొరకు నేను ప్రాణం పెడతా, ఇటువంటి వారి కొరకు నేను రక్తం చిందిస్తా అని దేవుడు మన కొరకు బాధపడ్డంటారా? బాధపడతాడండి. అందుకనే నీవు నేను కూడా దేవుని సన్నిధిని కనబడుటకు ఆదివారం వచ్చేటప్పటికి సిద్ధపడాలి. కనుక దేవుని సన్నిధిలో మనమందరం ఏమవ్వాలండి? కనబడాలి. అలాగే చూస్తే ఆదికాండ గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి వచనం, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడు అయ్యుండుము. ఆయన సన్నిధిలో నడిచే వారముగా ఉండాలి. దేవుని మందిరములో నడిచే వారముగా ఉండాలి. అబ్రాముతో అంటున్నాడు, అబ్రాము, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు నా సన్నిధిలో నిందారహితుడువై నా సన్నిధిలో నడవాలి అని అంటున్నాడు. కనుక సంగమా, ఆయన సన్నిధిలో కనబడాలి. రెండవదిగా ఆయన సన్నిధిలో నీవు నేను కూడా నడవాలి. ఆయన సన్నిధిలో నడిచేవారముగా ఉంటే ఆయన మనతో నడిచేవారుగా ఉంటారు. అందుకని హానోకు గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? ఇదిగో హానోకు దేవునితో నడిచినవాడు. కనుక నీవు నేను కూడా దేవుని సన్నిధిలో నడిచేవారు ఉండాలి. అందుకని హిజ్కియా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం, నీ సన్నిధిలో నేను ఎలా నడిచానో, నేను ఎలా నడుచుకున్నానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి అంటున్నాడు. అంటే హిజ్కియా కూడా ఎలా ఉన్నాడంటే దేవుని సన్నిధిలో నడిచేవాడుగా ఉన్నాడు. మన పాదములు ఆదివారము దేవుని మందిరములో నడవాలి. దేవునికి స్తోత్రం. దేవునితో నడిచేవారముగా మనం ఉండాలి. ఒకటి, దేవుని సన్నిధిలో కనబడాలి. రెండు, దేవుని సన్నిధిలో మనము నడవాలి.